Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ యొక్క షార్ట్స్ ద్వారా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ పరిస్థితి ఎలాగున్నా కానీ దేవుని పైన నువ్వు ఆధారపడితే దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు. దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితులన్నీ మార్చగలడు. ఎందుకంటే ఒక తల్లి తన కుమారుణ్ణి స్కూల్ స్కూల్లో జాయిన్ చేయించినప్పుడు ఆ యొక్క స్కూల్లో ఉన్న హెడ్ మాస్టరు ఆ యొక్క కుమారుణ్ణి చూసి వాళ్ళ యొక్క తల్లి దగ్గరికి ఒక లెటర్ రాసి పంపించినాడు. ఒక కాగితంలో ఒక లెటర్ రాసి పంపించినప్పుడు ఆ యొక్క కుమారుడు ఆ లెటర్ని ఏం చదవకుండా తన తల్లికి తీసుకొని వచ్చి ఆ లెటర్ను చూపిస్తున్నాడు. తన తల్లి చదివి తనున్న పరిస్థితిని చెప్పకుండా తన బాధను, తన వేదనను తన యొక్క హృదయంలోనే ఉంచుకొని ఆ కుమారుడితో అంటుంది కదా, నానా నువ్వు చాలా బాగా చదువుతున్నావంట, ఒక ఉన్నతమైన స్థానంలో నువ్వు ఉంటావంట, ఇక నువ్వు స్కూల్కి నిన్ను పంపిస్తే నే వాళ్ళు చదువంట, నీకు చెప్పటం సాధ్యము కాదంట, కాబట్టి మీ తల్లి దగ్గరే ఉంచుకొని ఈ కుమారుడికి మీరే చదువు చెప్పమని ఆ యొక్క లెటర్లో రాసి ఉన్నదంట. అయితే ఆ క్షణం నుంచి తన తల్లి ఆ కుమారుని యొక్క బాధ్యతలు తీసుకొని బాధపడుతూ దేవుని యొక్క పాదాల దగ్గర ఆ కుమారుణ్ణి పెంచుతూ ప్రార్థన చేస్తూ ఉన్నది. ఒకానొక సందర్భంలో ఆ కుమారుడు మంచి వయసుకు వచ్చి ఎదిగిండు. ఎదిగి తాను ఒక శాస్త్రవేత్త అయిండు. ఆ యొక్క అమెరికా దేశంలోనే ఆ యొక్క కుమారుడు ఈ లోకానికి వెలుగు సంబంధించిన వెలుగును తీసుకొని వచ్చిండు. చీకటిలో ఏ విధంగానైతే మనము ఉండకుండా ఒక వెలుగును దేవాది దేవుడు ఆయన ద్వారా మనకు అనుగ్రహించినాడో ఆ కుమారుడే థామస్ ఆల్వా ఎడిసన్. ఆ థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనుక్కొని ఈ లోకానికి వెలుగును తీసుకొని వచ్చిండు. ఆ కుమారుడు ఆ యొక్క లైబ్రరీలో పోయి ఆ పుస్తకము తీసుకొని ఆ పుస్తకంలో ఈ పేపర్ ముక్క ఉన్నది. ఆ పేపర్ ముక్క చూసి తాను చదువుతున్నాడు. ఏమని ఉందంటే, అమ్మా నీ కుమారుడు మొద్దు, దేనికి పనికిరానివాడు, నీ కుమారుణ్ణి మేము చదువు చెప్పము, ఇంటికాడనే ఉంచుకొని నువ్వే చదివించని చెప్పినప్పుడు ఆ కుమారుడు ఎంతగానో బాధపడిండు. ఏమండి, నీ పరిస్థితి ఏ విధంగానే ఉండవచ్చు.